రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్తలేను రోలెత్తలేను రోగలెత్తలేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్తలేను చెల్లెలందరూ పూడి చెగచకారమ్మా చందనాల పసుపు చేరీదంచంగా ఈ కుందనాల పసుపు కుదిపిదంచులందరూ బూడి చెగచకారమ్మా చందనాల పసుపు చేరి దంచంగా ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్తలేను రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్తలేను రమణువులంతా రారండి ముంగిట్లో రంగవల్లు తీర్చారండి రమణులంతా రారండి ముంగిట్లో రంగవల్లు తీర్చారండి రోలు రో కళ్ళను పూజించి రోలు రో కళ్ళను పూజించి వేల్పులను వేడండి రోలు రో కళ్ళను పూజించి వేల్పులను వేడండి ఆహ్వానం పలుకుదాం ఆయమ్మా చేమంతి కడియాల చేతులెత్త నేను రోలెత్త నేను రోకలెత్త నేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్త నేను ముగ్గురమ్మలు రండి ముక్కోటి దేవతలు రారండి అష్టదిక్ పాలకులు వచ్చి మా బిడ్డలను దీవించారండి ముగ్గురమ్మలు రండి ముక్కోటి దేవతలు కష్ట పాలకులు వచ్చి మా బిడ్డలను దీవించారండి పసిడి మనసులతో పసుపును సృజించి పసిడి మనసులతో పసుపును సృజించి దివ్య వాక్కులతో దీవించారమ్మా దివ్య వాక్కులతో దీవించారమ్మా రోనెత్తను రోకలెత్త నేను పోయమ్మా చేమంతి కడియాల చేతులెత్త నేను రోలెత్త నేను రొకలెత్తలేను ఓయమ్మ చేమంతి కడియాల చేతులెత్తలేను పసుపును దంచేరు పడుతులంత చేరి పచ్చంగా నూరేళ్లు పరిడిల్లా మాని పసుపును దంచేరు పడుతులంత చేరి పచ్చంగా నూరేళ్లు పరిడిల్లా మాని పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు సోమని పలుకు చూసుందా రంగులంతా పసుపు కుంకుమతో పండు ముత్తవులు శుభమాని పలుకు చూ సుందరంగులంతా రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా కడియాల చేతులెత్తలేను రోలెత్తలేను రోకలెత్తలేను పోయమ్మా కడియాల చేతులెత్తలేను దంచి దంచి వదిలీలు అలసిపోయారే ఓయమ్మ పలహారాలు పెట్టి పైకి లేపండి దంచి దంచే వదినాలు అలసిపోయారే పోయమ్మా పలహారాలు పెట్టి పైకి లేపండి చెరిగి చెరిగే చెలులులంతా సొలసిపోయారే పోయమ్మా చెరుకూరసాలతో సేద తీర్చండి చెరిగి చెరిగే చెలులులంతా సులసిపోయారే పోయమ్మా చెరుకూరసాలతో సేద తీర్చండి చందన తాంబూ పెట్టండి చందన తాంబూలం చెంగున పెట్టండి రోలెత్తలేను రోకాలెత్తలేను పోయమ్మా కడియాల చేతులెత్తలేను చెల్లిందరూ కూడి జగజ రారమ్మా చందనాల పసుపు చేరేదంచంగా ఈ కుందన పసుపు కుదిపేదంగా రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మ చేమంతి కడియాల చేతులెత్తలేను చెల్లినందరూ కూడి చెకచెకారమ్మా చందనాల పసుపు దంచంగా ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా రోలెత్తలేను రోకాలెత్తలేను ఓయమ్మా చేమంతి కడియాల చేతులెత్తలేను